సార్, మేము శరణ్య లక్కీ డ్రా అనే photography నుంచి మేము సరికొత్త ఆలోచనతోటి ఒక మంత్ ప్రతి మంత్ ఒకరికి ఫ్రీగా వెడ్డింగ్ తీద్దామని అనుకుంటున్నాము. దానికి సంబంధించిన brochures, videos plus logo launching గురించి మీ దగ్గరికి వచ్చాం సార్. అది లోగో ఇది సార్ మన.
చాలా బాగుంది వినయ్, మంచి కార్యక్రమం మొదలుపెట్టావు. ఆశయం మంచిదైతే దానికి వచ్చే రిజల్ట్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి.
Okay, thank you.
నమస్కారం మిత్రులారా, నేను మీ మదన్ గుప్తా. మిత్రులారా, భారతీయ జీవన విధానంలో వివాహం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంది. భారతీయ జీవన విధానంతో కలిసి ముడిపడి ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఇటువంటి వివాహం జరిగేటప్పుడు ఆ వివాహ సందర్భంలో జరిగేటటువంటి అన్ని కార్యాలను వీడియోల్లోనూ ఫోటోల్లోనూ బంధించాలని కోరుకుంటారు. అందరికీ ఆ స్తోమత ఉండవచ్చు, లేకపోవచ్చు. ఇప్పుడు మా వినయ్ వాళ్ళ బృందం ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో ఈ కార్యాన్ని కొనసాగించడానికి వచ్చారు. శరణ్య లక్కీ డ్రా photography. దీని ద్వారా వీళ్ళ ఆలోచన ఏమంటే, ఫోటోగ్రాఫర్లం, photography మీద మేము బ్రతుకుతున్నాం, ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని ఈ photography బ్రతికించింది, ఈ సమాజాన్ని మాకు చాలా ఇచ్చింది, ఈ సమాజానికి తిరిగి మేమేమి ఇవ్వాలి అనే ఆలోచన నుంచి ఒక అద్భుతమైన సేవా దృక్పథం ఈ కార్యక్రమంలో వెలువడింది. ఈ శరణ్య లక్కీ డ్రా photography విషయం ఏమిటంటే, నెలకు ఒక్క జంట పెళ్ళికి కావలసినటువంటి photography, వీడియోగ్రఫీ వీళ్ళు ఫ్రీగా చేస్తారు. దానికోసం ఒక లక్కీ డ్రాని వీళ్ళు ఏర్పాటు చేశారు. చివరిలో తీయబడినటువంటి లక్కీ డ్రా నెక్స్ట్ మంత్లో ఉన్నటువంటి మ్యారేజ్కి, ఒక మ్యారేజ్కి ఫ్రీగా వీళ్ళు వాళ్ళ సర్వీసెస్ని ఇస్తారు. వీడియోగ్రఫీ, photography ఇచ్చి వాళ్ళ వివాహ కార్యాలన్నింటినీ వీడియోల్లో, ఫోటోల్లో బంధించి వాళ్లకు ఫ్రీగా ఇస్తారు. వాళ్ళు డబ్బున్న వాళ్ళు కావచ్చు, లేకపోవచ్చు. వాళ్ళ ఆలోచన చాలా మంచి ఆలోచన. దీన్ని అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. ఇది ఈ మొట్టమొదటి నెల రెండు నెలల సమయం తీసుకుంటున్నారు. తర్వాత ప్రతి నెల లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. దానికి ముందు మొదటి నెలలో మీరు వారికి సందేశాన్ని పంపించి మీ పేరుని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. వాళ్ళు చాలా పెద్ద మనస్సుతో ఈ సేవా కార్యక్రమాన్ని, వీడియోగ్రఫీ, photography కూడా వాటితో కూడా సేవ చేయవచ్చు అనేటటువంటి ఒక ఆలోచన చాలా మంచి ఆలోచన. ఎవరికైనా వివాహం అనేది ఒక తీయని అనుభూతి. ఆ అనుభూతిని వీడియోలో, కెమెరాల్లో బంధించి, వీడియోల్లో, ఫోటోల్లో బంధించి వాళ్ళకు చివరి వరకు వారి జీవితాంతం వాటిని చూసుకుంటూ మురిసిపోయేటటువంటి ఈ సందర్భాన్ని వాళ్ళు ఉచితంగా దీన్ని చేయడం అనేది చాలా అభినందనీయమైన విషయం. ఖచ్చితంగా మీరు ఈ సేవల్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్, జై మా భారతి.
Thank you.
జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. నేను మీ జీవనాదిత్య. నేను మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చాలా సింపుల్గా చెప్పదలుచుకున్నాను. మనకు ఎంతోమంది ఫ్రెండ్స్ ఉంటారు, సర్కిల్ ఉంటుంది. అందులో మనకు ఆత్మీయులు చాలా తక్కువ మంది ఉంటారు. మన మనసుని తెలుసుకున్న వాళ్ళు, మన ఆశయాలతో కలిసి నడిచే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వారుగా మీకు ఎవరైనా ఉంటే ఎప్పుడు కృతజ్ఞులే ఉండండి. అలాంటి మిత్రులు నాకు ఒకరు Vinay. He is a photographer and videography. So గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఎంతో అనుభవం గడించాడు. దాంతో ఎంతోమంది సేవ చేశాడు, ప్రొఫెషనల్గా పనిచేశాడు. తర్వాత వాళ్ళ టీంకి ఒక మంచి అద్భుతమైన ఆలోచన వచ్చింది. అరే, మన ఇండస్ట్రీలో కష్టపడ్డాం, తగిన సంపాదించాం, మనం ఎందుకు సమాజానికి మన ప్రొఫెషన్ ద్వారా సేవ చేయకూడదు అనేటువంటి గొప్ప ఆలోచనతోని మొదటి స్టెప్ తీసుకున్నారు. శరణ్య లక్కీ photography అండ్ స్కీమ్ తోటి వచ్చారు. ఇందులో అర్హులైనటువంటి అభ్యర్థులకు నెలలో ఒక రోజున లక్కీ డిప్ డ్రా తీసి అందులో ఎన్నుకోబడిన వారికి ఫ్రీగా సర్వీస్ ఇస్తారు. అంటే పెళ్ళిళ్ళు అనేవి జీవితంలో జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘటన, దైవ ఘటన. దాన్ని మనము ఎంతో జ్ఞాపకంగా మన మనసులో పదిలంగా ఉంచుకో ఉంటాము. మన జీవితంలో దాన్ని చెరిగిపోదు. దాన్ని వీరు వీడియోగ్రఫీ, photography ద్వారా దాన్ని బంధించి నిక్షిప్తం చేసి అద్భుతంగా మీకు ప్రజెంట్ చేస్తారు. అది కూడా వితౌట్ కాస్ట్, నో ప్రైస్. మీరు చేయాల్సిందల్లా వారికి రాను పోను ఖర్చులు, ఉండడానికి వసతి ఏర్పరిచే చాలు. సో మీరు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తారు. అందులో మీ యొక్క రిక్వైర్మెంట్స్, మీ యొక్క డీటెయిల్స్ ఇస్తే మీకు గెట్ బ్యాక్ అవుతారు, మిమ్మల్ని పలకరిస్తారు, మాట్లాడతారు, డీటెయిల్స్ ఇస్తారు. సో ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని మన మిత్రులందరికీ, మన సర్కిల్లో అందరికీ తెలియజేస్తే ఎవరికి అవసరమో వాళ్ళు ముందుగా వచ్చి దాన్ని వాడుకుంటారు. వాళ్ళకి మనం హెల్ప్ చేద్దాం.